Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక నిజమైన సంఘటన గురించి చెప్పబోతున్నాను. అల్లా తలుచుకుంటే ఎంతటి వాడైనా ఎలాంటి వాడినైనా అనుగ్రహించగలడు. ఈ కథలో ఉన్న వ్యక్తి జీవితంలో ఎలాంటి అనుభవాలు చోటు చేసుకున్నాయి, ఆ అల్లా దయ వలన ఎలా జీవితంలో ఆనందాలు పొందగలిగాడు అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎవరైనా నిష్టగా, మంచిగా, దయగా ఉంటారో దేవుడు వాళ్ళకి ఖచ్చితంగా మంచి చేస్తాడు అనేదానికి ఈ స్టోరీ ఒక ఉదాహరణ. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ కథ ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఆ గ్రామంలో మహమ్మద్ జుబీర్ అనే ఒక వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. జుబీర్ చాలా పేదవాడు. అంతేకాదు, జుబీర్కు తల్లిదండ్రులు కానీ సోదరులు కానీ ఎవ్వరూ లేరు. ఒక్కడే ఉండేవాడు. జుబీర్ చాలా ఉదార స్వభావుడు. ఎప్పుడూ అందరితో ఎంతో వినయంగా మెలుగుతూ ఉండేవాడు. జుబీర్కి సొంతిల్లు లేకపోవడంతో అక్కడే ఉన్న మసీదులో రోజు నివసిస్తూ ఉండేవాడు. రోజు మసీదును పగలు రాత్రి శుభ్రంగా తుడిచేవాడు. జబీర్ యొక్క పేదరికం గురించి ఆ గ్రామంలో వారందరికీ తెలుసు. జబీర్ చాలా మంచివాడవడం వలన ప్రతిరోజు ఆ గ్రామంలో నుంచి రోజుకు ఒకరు ఆహారాన్ని అందిస్తూ ఉండేవారు. ఈ విధంగా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. అయితే ఒకరోజు ఆ మసీదు పెద్ద జబీర్ని పిలిచి, ఎన్ని రోజులు ఇలాగే ఉండిపోతావు, పెళ్లి చేసుకోవా? లేకపోతే నేనే ఒక మంచి అమ్మాయిని వెతికి పెళ్లి చేసి పంపించేయమంటావా అని అడిగాడు. అప్పుడు జబీర్, అయ్యా, నేను ఎవరూ లేని అనాథను, ఉండడానికి ఇల్లు లేదు, సరైన ఉద్యోగం లేదు, డబ్బులు లేవు. అలాంటి నాకు పిల్లనెవరిస్తారు, పెళ్లి ఎలా చేసుకోమంటారు అని అడిగాడు. అప్పుడు మసీదు పెద్ద ఇమాం జబీర్తో, నువ్వు వీటి సంగతి మర్చిపో, నేను నీకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పాడు. తరువాతి రోజు ఇమాం జబీర్తో అన్నాడు, మా దూరపు బంధువుల్లో ఒక అమ్మాయి ఉంది, చాలా మంచి అమ్మాయి. నువ్వు ఒప్పుకున్నావనుకో మీ ఇద్దరి పెళ్లి నేను చేస్తాను. కానీ దానికంటే ముందు నీకొక మంచి ఇల్లు ఉండడానికి చూస్తాను. రోజూ ఏదో ఒక పని చేస్తూ ఆ ఇంటికి అద్దె కట్టుకో అని చెప్పాడు. అప్పుడు జబీర్ సరే అని చెప్పి ఇల్లు వెతకడం మొదలుపెట్టాడు. అనుకున్నట్టుగానే ఇల్లు దొరికింది. కానీ పెళ్లికి కావాల్సిన డబ్బులు జబీర్ దగ్గర లేవు. వెంటనే జబీర్ ఇమాం గారి దగ్గరకు వెళ్ళి, అయ్యా, ఇల్లైతే దొరికింది, కానీ పెళ్లి ఖర్చులకు నా దగ్గర డబ్బులేమీ లేవు అని చెప్పాడు.
అప్పుడు ఆయన, కంగారు పడకు, రేపు పొద్దున్న ఏం చెయ్యాలో చెప్తాను అన్నాడు. తర్వాత రోజు ఉదయం ఇమాం గారు ఆ మసీదులోని స్పీకర్ నుంచి ప్రకటన చేశాడు. ఏంటంటే, జబీర్ పెళ్లికి డబ్బు అవసరముంది, ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే మసీదు దగ్గరకొచ్చి ఇవ్వాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేశాడు. ఆ ప్రకటన తర్వాత జబీర్ మంచితనం గురించి తెలిసిన ఆ గ్రామ ప్రజలందరూ ఆ మసీదుకొచ్చి తోచిన సహాయం చేసి వెళ్లారు. కొందరు డబ్బు, కొందరు వస్తువులు, కొందరు బట్టలు, ఇలా ఎవరికి తోచిన సహాయం వారు చేశారు. ఇక పెళ్లికి కావలసినవన్నీ వచ్చేశాయి. ఇక ఇమాం గారు ఆలస్యం చెయ్యకుండా ఇద్దరికీ పెళ్లి జరిపించేశారు. అలా జబీర్ ఒక ఇంటివాడైపోయాడు. అయితే జబీర్ లాగే అతని భార్య కూడా చాలా సౌమ్యురాలు, మంచి అమ్మాయి. ఆమె తన భర్తను ఏనాడు ఏదీ అడగలేదు. ఆమె ఎప్పుడూ కూడా ఆ అల్లాహ్ ప్రార్థనలోనే మునిగి ఉండేది. జబీర్ పెళ్లి తర్వాత కూడా యథావిధిగా రోజూ మసీదును శుభ్రం చేస్తూ ఆ తరువాత ఊర్లోకి పని కోసం వెళ్ళిపోయేవాడు. ప్రతిరోజు ప్రార్థనలు చేయడం మాత్రం మర్చిపోలేదు. అయితే ఉద్యోగం వెతికే క్రమంలో జబీర్కి సమీపాన ఉండే ఒక ఊర్లో ఒక పెద్ద ఇల్లు కనిపించింది. అక్కడ చాలామంది ప్రజలు గుమిగూడి ఉన్నారు. ఏంటా అని అక్కడకు వెళ్ళాడు జబీర్. అక్కడ ఒక పెద్దాయన చుట్టూ ఉన్న ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వారి కష్టాలు తీరాలి అంటే రోజూ అల్లాని ప్రార్థించాలి అని బోధనలు చేస్తూ జబీర్కి కనిపించాడు. అంతేకాదు, అదైపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ అక్కడ ఆహారం తిని వెళ్లారు. అయితే జబీర్ ఆ గ్రామ పెద్దని ఉద్యోగం ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగితే అతను జబీర్తో, నీకు నేను ఉద్యోగం ఇస్తాను, నువ్వేం చెయ్యాలి అంటే రోజూ పేదలకు అన్నం పెట్టాల్సి ఉంటుంది. ఇది చాలా బాధ్యతతో కూడుకున్న పని. దానికోసం నేను నీకు డబ్బు ఇస్తాను. రోజూ అన్నం మీ ఇంటిల్లిపాది తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పాడు. జబీర్ అది విని ఎంతో సంతోషించాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత జబీర్కు ఒక అందమైన ఆడపిల్ల పుట్టింది. భార్యాభర్తలిద్దరూ ఎంతో సంతోషించారు. అల్లా వారిని కరుణించాడు అని సంబరపడ్డారు. కూతురును ఎంతో జాగ్రత్తగా చూసుకోసాగారు. అయితే కొన్ని రోజులు పోయాక మరో కూతురు పుట్టింది. సరే, ఈసారి కూడా కూతురు పుట్టేసరికి కొంచెం బాధపడ్డారు. అయినా సరే అల్లా వారిని కరుణించాడు అని సర్దుకున్నారు. అలా వారు అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నారు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. జబీర్ భార్యకి ఈసారి కూడా అమ్మాయే పుట్టింది. ఇక జబీర్ ఇది చూసి ఎంతో బాధపడ్డాడు. అల్లాని ఎన్నోసార్లు వేడుకున్నా కూడా అమ్మాయే పుట్టడంతో బాధలో కూరుకుపోయాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలా ఒకరు కాదు, రెండు కాదు, 7 అమ్మాయిలు జన్మించారు. కానీ అబ్బాయి మాత్రం పుట్టలేదు. జబీర్ భార్య చాలా బాధపడింది. వారిద్దరూ పూజలు చెయ్యని రోజు లేదు. కానీ ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు అని జబీర్ అతని భార్య ఎంతో బాధపడ్డారు. ఇక చేసేదేం లేక యథావిధిగా ఆ రోజు బాధతోనే ఉద్యోగానికి వెళ్ళిపోయాడు జబీర్. అయితే అక్కడ ఆ మత పెద్ద జబీర్ని ఏం జరిగింది అని అడిగాడు. అప్పుడు జబీర్ తనకు జరిగిందంతా పూర్తిగా చెప్పాడు. అప్పుడు ఆయన ఒక నవ్వు నవ్వి, నీకు ఈసారి ఖచ్చితంగా కుమారుడు పుడతాడు, కానీ దానికోసం నువ్వొకటి చెయ్యాల్సి ఉంటుంది అని చెప్పాడు. ఏం చెప్పినా చేస్తాను అని జబీర్ చెప్పాడు. అప్పుడు ఆ మత పెద్ద జబీర్ను చూసి, నువ్వు ఖురాన్ని మసీద్ని రక్షించే బాధ్యత తీసుకోవాలి, అంటే ఏం చెయ్యాలి అని అడిగాడు జబీర్. అప్పుడు ఆయన, నువ్వు ఒక సంవత్సరం పాటు ఊరు బయట ఒక పెద్ద గుంత తవ్వాలి. ఆ తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరి దగ్గరైనా సరే చిరిగిపోయిన ఖురాన్ కానీ పేజీలు కానీ కనిపిస్తే వాటన్నిటినీ సేకరించి చక్కగా శుభ్రం చేసి వాటిని ఆ గుంతలో పాతిపెట్టాలి. ఇలా చేస్తే నీకు ఆ సంవత్సరం పండంటి కవలలు పుడతారు అని చెప్పాడు. ఇక జబీర్ ఆలస్యం చెయ్యకుండా పనిలోకి దిగాడు. ఊరవతల ఒక పెద్ద గుంత తవ్వడం మొదలుపెట్టాడు. రోజు ఆ గ్రామంలోని ప్రతి ఇంటికి తిరిగి చిరిగిపోయినా లేక పాడుపడిపోయిన ఖురాన్ కానీ ఆ కాగితాలు కానీ ఎక్కడ దొరికినా సరే, ఆఖరికి చెత్త కుప్పలో అయినా సరే దొరికితే వాటిని సేకరించి చక్కగా కడిగి శుభ్రం చేసి వాటన్నిటినీ పోగేసి ఆ గుంతలో వేసి పూడ్చేస్తాడు. అది చేసిన కొద్ది రోజులకే జబీర్ భార్య పండంటి కవలలకు జన్మనిచ్చింది. ఇది చూసిన జబీర్ దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన ఇద్దరి కుమారులకు కాసిం, అసీం అని నామకరణం చేశారు. ఆ తర్వాత జబీర్ ఆ మత పెద్ద దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి కవలలు పుట్టిన సంగతి చెప్పాడు. ముందు కూతురు పుడుతుందేమో అని భయపడ్డాను, ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది అని చెప్పాడు. ఇది విన్న ఆయన చిన్న చిరునవ్వు నవ్వి, నాయనా, ఈ లోకంలో అల్లా, ఆయన ప్రవక్త, ఆయన ఆరాధన తప్ప మరేది ఎవ్వరికీ అక్కర్లేదు అని హితబోధ చేశాడు. అంతేకాదు, ఈ పని ఎప్పుడూ విడిచిపెట్టకు అని, కుదిరితే ప్రతి ఇంటికి ఖురాన్ని ఇవ్వండి అని చెప్పాడు. అనుకున్నట్టుగానే జబీర్ అతని భార్య ఇద్దరూ కలిసి ఆ గ్రామంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ఖురాన్ని పంపిణీ చేశారు. ఈ విధంగా ఖురాన్నిచ్చిన జబీర్ని ప్రతి ఒక్కరూ ఎంతో ప్రశంసించారు. జబీర్ కుమారులు కాసిం, అసీంలకు 7 ఏళ్ల వయసున్నప్పుడు వారిని మదర్సాలో చేర్పించి ఖురాన్ మజీద్ను చదివించాడు. జబీర్ జీవితం మొత్తం ఖురాన్ పఠనం, మసీదు రక్షణ, ఖురాన్ విద్యను ప్రోత్సహించడంలో గడిచిపోయింది. అతను తన కుమార్తెలందరినీ ఉన్నత మరియు ఉదాత్త కుటుంబాల అబ్బాయిలకిచ్చి వివాహం జరిపించేశాడు. తన కూతుళ్ల జీవితాలు బాగున్నందుకు ఆయన అల్లాకు కృతజ్ఞతలు చెప్పాడు. మహమ్మద్ జబీర్ కుమారులిద్దరూ హఫీజ్ ఏ ఖురాన్ అయ్యారు. అంటే అక్కడి వాళ్లకు పవిత్ర గ్రంథాన్ని పఠించేవారు.
కాసిం తన గ్రామంలో ఒక చిన్న స్కూల్ లాంటిది ప్రారంభించాడు. అక్కడి గ్రామంలోని పిల్లలకు ఖురాన్ను బోధించేవాడు. అసీం తన తండ్రితో కలిసి మసీదును రక్షించే బాధ్యతను తీసుకున్నాడు. ఒకరోజు కాసిం తన తండ్రితో, అబ్బు, నేను బైరూన్ దేశానికి వెళ్ళి అక్కడ కష్టపడి పనిచేసి చాలా డబ్బు సంపాదించాలనుకుంటున్నాను. దానితో ఇక్కడ పెద్ద స్కూల్ ఓపెన్ చేయొచ్చు. అప్పుడు చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ ఇక్కడికొచ్చి చదువుకోవచ్చు అని చెప్పాడు. మహమ్మద్ జబీర్ తన కొడుకు మాటలు విని, నాయనా, అల్లాకు అనేక ప్రార్థనలు చేసిన తర్వాత మీరు పుట్టారు. మీరు నాకు దూరం కావడం ఇష్టం లేదు. అల్లా మనకిచ్చిన దానితో సరిపెట్టుకుందాం అన్నాడు. దానికి కాసిం, బాబా, నాకు ఏమి ఇవ్వడు, నా మాట వినండి. నేను బహ్రూన్ దేశానికి వెళ్ళి కష్టపడి పనిచేస్తాను. మీరు మరియు అసీం భాయ్ ఇక్కడ మిగతా పని చూసుకుంటారు. నా గురించి చింతించకండి అని చెప్పాడు. కొడుకు బలవంతం చేయడంతో జబీర్ కూడా ఒప్పుకోక తప్పలేదు. సరే వెళ్ళు, కానీ ఆ దేశానికి ఎలా వెళతావు అని అడిగాడు. అప్పుడు కాసిం, బాబా, మీరు ఆందోళన చెందొద్దు. నేనొక్కడినే వెళ్లడం లేదు. నాతో పాటు ఊరు నుంచి ముగ్గురు నలుగురు అబ్బాయిలు కూడా వస్తున్నారు. అందరం కలిసి వెళ్లాలని నిర్ణయించుకున్నాం అని చెప్పాడు. నెల రోజుల పాటు కాసిం బహ్రూన్ దేశానికి వెళ్లేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. కాసిం బయలుదేరే రోజు దగ్గర పడుతున్న కొద్దీ మహమ్మద్ జబీర్ గుండె బరువెక్కింది. కొడుకు నుంచి విడిపోతున్నందుకు బాధపడుతూనే ఉన్నాడు. ఆ బాధలో కూడా అల్లాను, ఓ అల్లా, నా కుమారుడిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని తన కొడుకు కోసం ఎల్లప్పుడూ ప్రార్థిస్తూనే ఉన్నాడు. 2 రోజుల తర్వాత విమానాశ్రయానికి వెళ్లాల్సిన సమయం రాగానే కాసిం అతని తల్లిదండ్రులు అతన్ని విమానాశ్రయంలో దింపడానికి బయలుదేరారు. విమానాశ్రయంలో కాసిం తల్లి, తండ్రి, సోదరుడు అందరూ అతన్ని ప్రేమతో వీడ్కోలు పలుకుతున్నారు. కాసిం తల్లి తన కొడుకును కౌగలించుకుని, నేను నీకు ప్రపంచంలో చాలా విలువైన వస్తువును తీసుకొచ్చాను, ఇదిగో పవిత్ర ఖురాన్ అని దాన్ని కొడుకు చేతికిచ్చి, నాయనా, నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా దీనిని పఠించు, అల్లాన్ని స్మరించు అని చెప్పింది. అప్పుడు కాసిం ఒక చిరునవ్వు నవ్వి, అమ్మా, నేను హఫీజ్ ఏ ఖురాన్ అని మీకు తెలుసు కదా. ఈ ఖురాన్ పుస్తకంలో ఉన్న ప్రతి అక్షరం నా గుండెల్లో దాగి ఉంటుంది అని చెప్పాడు. అలా జబీర్ కొడుకు తల్లి చేతిలో నుంచి ఖురాన్ను తీసుకుని తన బ్యాగ్ పట్టుకుని స్నేహితులతో కలిసి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత విమానం ఇటలీలో ల్యాండ్ అయింది. కాసిం అతని స్నేహితులు పని వెతుక్కోవడానికి అక్కడ పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం రాలేదు. వెంటనే అతనికి ఇటలీలో నివసించడానికి ఉద్యోగం మరియు ఉండడానికి ఇల్లు దొరికింది. అయితే సమస్య ఏంటంటే కాసిం అతని స్నేహితులు ఒక ఫ్యాక్టరీలో పనిచేసేవారు. ఆ ఫ్యాక్టరీ యజమాని ముస్లిమేతరుడు. ఆ ఫ్యాక్టరీలో హిందూ, ముస్లిం, ముస్లిమేతరులు అందరూ కూడా కలిసి పనిచేస్తూ ఉండేవారు.
ఆ ఫ్యాక్టరీ యజమాని చాలా ధనవంతుడు, ఉన్నత కుటుంబానికి చెందినవాడు. తన ఫ్యాక్టరీలో దాదాపు 1,00,000 మందికి పైగా పనిచేస్తున్నారు. ఆయన తన ఫ్యాక్టరీ అంతటా కెమెరాలు పెట్టించాడు. ప్రతిదీ తన కెమెరాలో రికార్డ్ అవడంతో 24 గంటల పాటు ఆయన తన ఉద్యోగులపై నిఘా ఉంచేవాడు. ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు. ఎవరూ ఆయనను ఎదిరించేవారు కాదు. తన ఆదేశాలను ధిక్కరిస్తే వారి జీతాల్లో కోత విధించేవాడు. ఆదివారాలు మినహా ఆయన ఫ్యాక్టరీలో ఉద్యోగులు రాత్రింబవళ్లు పనిచేసేవారు. కొంతమంది ఉదయం, కొంతమంది రాత్రి పనిచేస్తూ షిఫ్ట్ల వారీగా పనిచేస్తూ ఉండేవారు. కాసిం అతని స్నేహితులు ఉదయం ఫ్యాక్టరీలో పనిచేసి ఆ తరువాత జమాత్ ప్రార్థనలు చేసుకునేవారు. కాసిం తన పనికి వెళ్లడానికి 2 గంటల ముందే నిద్రలేచి ప్రార్థనలు ముగించేవాడు. కొద్ది రోజుల్లోనే అక్కడ పనిచేసే ప్రతి ముస్లిం అతని దగ్గరకు ప్రార్థన కోసం వచ్చేవారు. కాసిం కూడా తన దగ్గర ఉన్న వారికి ఖురాన్ను చదివి వినిపించేవాడు. అల్లా గొప్పతనం గురించి, ఖురాన్ గొప్పతనం గురించి, ప్రార్థన యొక్క గొప్పతనం గురించి ప్రతీదీ అందరికీ చాలా శ్రద్ధగా వివరించేవాడు. అక్కడ పనిచేసే ప్రతి ముస్లిం యువకుడు కాసిం చెప్పేది శ్రద్ధగా వింటూ ఉండేవారు. కాసిం అలా ప్రతిరోజు అందరికీ బోధనలు చేసేవాడు. అప్పటి వరకు ఇటువంటివి అసలు ఫ్యాక్టరీలో ఉండేవి కాదు. కానీ ఎప్పుడైతే కాసిం వచ్చాడో అప్పటి నుంచి అక్కడి వాతావరణం పూర్తిగా మారిపోయింది. అందరూ కూడా కాసింతో పాటు రోజూ గంటలు గంటలు ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. ఇది నెమ్మదిగా ఆ ఫ్యాక్టరీ యజమానికి తెలిసిపోయింది. అతనికి ఇటువంటివి అస్సలు ఇష్టం ఉండదు. ఒకరోజు ఆయన కాసింకి ఫోన్ చేసి, నా గురించి, నా సిద్ధాంతాల గురించి నీకు బాగా తెలుసు కదా, కానీ నువ్వు దానిని అతిక్రమించావు. ఎవ్వరూ సరిగ్గా పనిలోకి రావడం లేదు. దీనికి నీకు తప్పక శిక్ష విధిస్తాను అని చెప్పాడు. అయితే ఆ తర్వాత కాసింని ఆ ఫ్యాక్టరీ యజమాని ఏం చేశాడు? ఫ్యాక్టరీ నుంచి తొలగించాడా లేక ఇంకేమైనా చేశాడా? ఈ విషయాలు తర్వాతి ఎపిసోడ్లో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాతి ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.